ఉన్నాడు. విశ్వాసిగా ఉన్నావు, సేవకుడిగా ఉన్నావు. ఏసైకైతే విశ్వాసులు అక్కర్లేదు, సేవకులు అంతకంటే అక్కర్లేదు. ఏసైకి కావాల్సింది శిష్యులు కావాలి. దాంట్లో రాజీ లేదు, మొహమాటమే లేదు. ఏసైకి కావాల్సింది ఎవరు కావాలండి? ఎవరు కావాలండి? విశ్వాసులు అక్కర్లా, సేవకులైతే అసలు అక్కర్లా, శిష్యులు కావాలి. ఆ సేవకులకి అని పిలువబడే మనకి నాయకత్వపు లక్షణాలు ఇచ్చి దాసుడైన నాయకుడిగా, దీంట్లో కాంప్రమైజ్ లేదండి. దాసుడైన నాయకుడిగా, నాయకుడు కాదు, నాయకుడు వేరు, దాసుడైన నాయకుడు వేరు. దాసుడైన నాయకుడిగా యేసయ్య ఏమంటాడంటే, నేను పరిచారం చేయించుకొనుటకు రాలేదు, పరిచర్య చేయటానికి వచ్చాను. ఆ మెట్టులోకి సేవకుడు వచ్చి పరిచర్య చేద్దాం. నాకు తెలిసినంతవరకు ఇంకొక 6 నెలల టైం పెట్టుకుని దాసుడైన నాయకుడిగా మనం పని చేయగలిగితే తెలంగాణ తలకిందులైపోద్ది, దాంట్లో డౌట్ లేదు. ఒకవేళ గొడవలు అవుతాయి, కొడతారు, తిడతారు, అవసరమైతే చంపుతారు, దాంట్లో డౌట్ లేదు. కానీ చచ్చేదాకా మనం ఆయన కోసం బ్రతకాలి. ఒకటి. రెండు, యేసయ్య కోసం చచ్చేవాళ్ళు కాదు, బ్రతికేవాళ్ళు కూడా కావాలి. మూడు, చంపితే నన్ను నిన్ను చంపుతారు, నిన్ను నన్ను ఆపుతారు, కానీ దేవుడు ఆత్మని ఎవరు ఆపలేరు, దాంట్లో డౌట్ లేదు. మొహమాటం ఏమీ లేదు దీంట్లో. నన్ను ఆపుతారు, నిన్ను ఆపుతారు, ఏదన్నా చేయగలరు, సమర్థులు, దాంట్లో డౌట్ లేదు. కానీ దేవుడు ఆత్మని ఎవడన్నా తగలపెట్టగలడా? ఏనా? హల్లెలూయా. అందుకని సేవకులుగా విశ్వాసులైన వారు పిలుపుకు తగ్గట్టుగా నడుద్దాం. నువ్వెందుకు పిలువబడ్డావు అంటే పరిశుద్ధంగా ఉండటానికి పిలువబడ్డావు, దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురణ చేయటానికి పిలువబడ్డావు. మూడోది సమాధానపరిచేవారుగా ఉండటానికి పిలువబడ్డావు. నాలుగోది శ్రమ పట్టడానికి పిలువబడ్డావు. శ్రమలు ఉంటాయి, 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 దీంట్లో రాజీ లేదు, మొహమాటం ఏం లేదు. అందుకే నువ్వు పిలువబడ్డావు. శ్రమలో దేవుడు నీకు సహాయం చేస్తాడు, నడిపిస్తాడు, బలపరుస్తాడు. ఆ శ్రమ నిన్ను మోకాళ్ళ వైపు నడిపిస్తుంది, ఆ శ్రమ తగ్గింపు వైపు నడిపిస్తుంది, ఆ శ్రమ యథార్థత వైపు నడిపిస్తుంది, ఆ శ్రమ ఎదుటివారితో సమాధాన పడటానికి నడిపిస్తుంది, ఆ శ్రమ నీ భార్యతో, భర్తతో, తల్లిదండ్రులతో, బిడ్డలతో, సేవకులతో, నీ తోటి సేవకుడితో సమాధాన పడటానికి ఆ శ్రమ నడిపిస్తుంది. ఎందుకనంటే వాగ్దానాలన్నీ నీయే, నీయే, నీవే. నువ్వు దేవుడిలోకి వచ్చావు కాబట్టి, దేవుడిని రక్షించుకున్నాడు కాబట్టి, విశ్వాసకున్నావు, సేవకుడిగా ఉన్నావు, వాగ్దానాలు స్వతంత్రించుకోవటమే. నువ్వు వాగ్దాన పుత్రుడివి. ఇంకేంటికి నీకు భయం, మొహమాటం ఏం లేదు. అందుకనే పిలుపుకు తగ్గట్టుగా నడుద్దాం. రెండోది, అన్యులు నడిచినట్టుగా నడవద్దు. మూడోది, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుద్దాం. మూడోది వెలుగు సంబంధ, ఐదోది వెలుగు సంబంధులుగా నడుద్దాం. ఎఫెసీ 5:2 ఉంటుంది, అలాగుననే మీరును ప్రేమ కలిగి ప్రేమ అండి, తగ్గించుకోండి. ఇందాక చేతులు ఎత్తిన వాళ్ళు మొహమాటం లేకుండా చెప్తున్నా, నీ భార్యను ఎంత ప్రేమిస్తున్నావు? నేను వేసుకుంటున్నా ప్రశ్న. నీ భర్తను ఎంత ప్రేమిస్తున్నావు? నీ తల్లిదండ్రులను ఎంత ప్రేమిస్తున్నావు? నీ భర్తతో నువ్వు సమాధానంగా ఉన్నావా? నీ భార్యతో నువ్వు సమాధానంగా ఉన్నావా? కుటుంబంగా నీకు ఒక భార్య అని భర్తని బిడ్డల్ని ఎందుకు ఇచ్చాడంటే, నీ కుటుంబం ఎందుకంటే, నీ వివాహం ఎందుకంటే దేవుని మహిమను ప్రదర్శనలో పెట్టడానికి, దేవుణ్ణే ప్రదర్శనలో పెట్టడానికి, క్రీస్తు సంఘముతో చేసుకున్న నిబంధనను ప్రదర్శనలో పెట్టడానికి. ఇందుకే నీ కుటుంబం ఇచ్చాడు. భార్యాభర్తలుగా ఒకరినొకరు తగ్గించుకోండి, సహించుకోండి, ఓర్చుకోండి, ఒకరినొకరు పట్టించుకోండి, ఒకరినొకరు సహాయం చేయండి. భార్యని ఒక పని మనిషినిగా చూడమాకండి, భర్తని తేలిక చేసి మాట్లాడమాకండి. భార్యాభర్తలు ఒకరినొకరు ఇరువైపుల కుటుంబాల్ని గౌరవించుకోండి, పట్టించుకోండి, అర్థం చేసుకోండి, గ్రౌండ్ లెవెల్కి తగ్గించుకోండి భార్య దగ్గర, భర్త దగ్గర. దేవుడికి నీ కుటుంబం పట్ల ఒక ప్లాన్ ఉంది. అలాగుననే ప్రేమ కలిగి నడుచుకోండి. నేను చాలా క్లియర్గా చెప్పగలను, క్రైస్తవ విశ్వాసులు, నేను సేవకుడిగా మాట్లాడుతున్నా, సేవకులతో మాట్లాడుతున్నా, కుటుంబాలు ఫెయిల్ అయినాయి, దాంట్లో డౌట్ లేదు. కుటుంబం ఫెయిల్ అయితే సంఘం ఫెయిల్ అయింది. అందుకనే సంఘాలు ప్రభావం చూపించలేని సంఘాలుగా ఉన్నాయి. వద్దండి, టైం లేదండి, ఎవరిని ఎవరు మోసం చేసుకోవద్దండి. ప్రభు పాదాలు పట్టుకుందామండి, తగ్గించుకుందామండి. యేసయ్య నడిచినట్టు నడుచుకున్న బద్దులై ఉన్నామండి. యేసయ్య ఎలా నడుచుకున్నాడంటే ప్రేమ కలిగి నడుచుకున్నాడు. యేసయ్య ఎలా నడిచాడంటే తగ్గించుకుని నడిచాడు. యేసయ్య ఎలా నడిచాడంటే యథార్థంగా నడిచాడు. యేసయ్య ఎలా నడిచాడంటే దుష్టత్వాన్ని ద్వేషించి నడిచాడు. యేసయ్య ఎలా నడిచాడంటే నీతిని ప్రేమించి నడిచాడు. యేసయ్య ఎలా నడిచాడంటే ఎప్పుడు ఎక్కడ ఎవరిని బెదిరించలేదు ఆయన.
యేసయ్య ఎలా నడిచాడంటే ఎవరి మీద ఎక్కడ ఆయన కక్ష సాధించలేదు. అలా నడుచుకున్న బద్దులై ఉన్నావు. ఎవరిని బెదిరేస్తున్నావు నువ్వు? నీ భార్యను బెదిరేస్తున్నావా? నీ భర్తను బెదిరేస్తున్నావా? నీ తల్లిదండ్రులను బెదిరేస్తున్నావా? జాగ్రత్త. యేసయ్యని ఈడ్చి ఈడ్చి కొడుతుంటే ఆయన ఏమంటాడు తెలుసా? యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి. ఇంకొకసారి శిలువ మీద అంటాడు, ఆయన ఎగతాళి చేస్తున్నారు, వస్తున్నారు. ఇద్దరు దొంగలు అప్పుడు దాకా ఎగతాళి చేశారు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. ఆ ఒక్క మాటతో పక్కనున్న దొంగకి సువార్త రక్షణ కార్యం అంతా అర్థమైపోయింది. అయ్యా అంటున్నాడు, రక్షణ పొందిన నీవు, బాప్తీసం తీసుకున్న నీవు, నీ నడకలో, నీ మాటలో, నీ ప్రవర్తనలో, నీ ఆలోచనలో, నీ కుటుంబంలో, నీ ఆఫీస్లో, నీ పనిలో క్రీస్తు కనపడుతున్నాడా? దేవుడికి ఇష్టం లేనిది ప్రభు పాదాల దగ్గర పెట్టు. నేను ఎప్పుడు చెప్తాను, అన్ని చోట్ల చెప్తాను ఈ మాట. క్రైస్తవులకి మూడు ఎక్కువ అంటండి, చాలా ఎక్కువ అంట ఈ మూడు. ఒకటి పొగరంట, గర్వం అంట. రెండు కోపం ఎక్కువ అంట. గర్వం లేనోళ్ళు, కోపం లేనోళ్ళు ఉంటే చెయ్యెత్తండి. ఇందాక చెయ్యెత్తున్న వాళ్ళు ఇప్పుడు నాకు చెయ్యెత్తారు కదా, మళ్ళీ వినపడింది లేదు, గట్టిగా చెప్తున్నా. చెయ్యెత్తిన వాళ్ళు, గర్వం లేనోళ్ళు, కోపం లేనోళ్ళు ఉంటే చెయ్యెత్తండి. ఎలాగా, ఎలా కుదిరిద్ది? మూడోది ఏంటంటే మనకి వివేచింపలేనంత ఆత్మీయ గర్వం అంట. నా భక్తి ఏంటో తెలుసా? నా భక్తి ఏంటో రమేష్ని అడిగితే నా భక్తి ఏమంటాడంటే, నాన్న నీ చాలా మంచోడు అంటాడు. కుదరదు, రమేష్ చెప్తే అవ్వదు, ఆమె చెప్పాలి. కుదరదు, అవ్వదు. నీ భక్తి ఏంటో నీ పాస్టర్ గారు కాదు చెప్పాలి, నీ పక్కనింటి వాళ్ళు కాదు చెప్పాల్సింది, మీ ఆయన చెప్పాలి, మీ ఆవిడ చెప్పాలి, నీ పిల్లలు చెప్పాలి. ఈ మూడు ప్రభు పాదాల దగ్గర పెట్టండి నైట్కి. దేవుడికి మూడు ఇష్టం లేదు. గర్వం, పొగరు, కోపం. మూడు, వివేచింపలేనంత ఆత్మీయ గర్వం. జాగ్రత్త. దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానం ఇచ్చాడని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. మొహం పగిలిపోద్ది. మొహం పగిలిపోయిన స్టేజ్లో ఉన్నాం క్రిస్టియన్స్ ఆల్రెడీ. ఇంక టైం లేదు. ప్రభు పాదాల దగ్గర పెట్టండి. ప్రభుని క్షమించమని అడగండి. క్షమించమని అడిగితే ఇప్పుడు అడుగుతున్నావు ఏంట్రా అనే దేవుడు కాదు, క్షమించేస్తాడు. ఇట్లాగే హృదయపూర్వకంగా అడగండి. నీ పాదాల దగ్గర పెడుతున్నాను ప్రభా, నన్ను క్షమించు నాయన అని అడిగితే యేసు రక్తమే జయము. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీకుగా నువ్వు క్షమించమని అడిగితే అవ్వదు కాబట్టి ప్రభా నాకు సహాయం చేయి. అడగలేవు, అడగనివ్వదు. ప్రభా నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని చేయి, నన్ను రక్షించుకున్నావు. నేను విశ్వాసముతో ఈ మూడిటిని సిలువ మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. సిలువలో ఎవరున్నారంటే ఏసై ఉన్నాడు, ఏసై రక్తం ఉంది. నువ్వు మోయలేంది ఆయన ఆల్రెడీ మోసేశాడు. నువ్వు ఆల్రెడీ ఏసయ్య సిలువలో గెలిచిన యుద్ధాన్ని చేస్తున్నావు కాబట్టి నీకు జయమే ఉంటుంది. ఇప్పుడు ఏసు రక్తమే జయం. ఇది ఏసు రక్తమే జై అంటే అది జయం. భయపడి ఏసు రక్తమే జై, ఏసు రక్తమే జై అంటే కుదరదు. ప్రభు పాదాలు పట్టుకుందామా? ఇందాక లేచి నుంచున్న వాళ్ళందరూ నుంచోండి. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో ఇందాక లేచి నుంచున్న వాళ్ళందరూ లేచి నుంచుందాం, సేవకులతో సహా. దేవుడికి ఇష్టం లేనిది నీలో ఏముంది? నేను ముగిస్తున్నా ఒక్క నిమిషంలో. గట్టిగా అడుగుదాం. అందరూ నుంచోవద్దమ్మా, మారు మనసు పొందిన వాళ్ళే నుంచోండి, బాప్తిసం తీసుకున్న వాళ్ళే నుంచోండి. ప్రభు నా గర్వాన్ని క్షమించు, నా కోపాన్ని క్షమించు, నా అహంకారాన్ని క్షమించు. అడుగుదాం. ఈరోజు రాత్రి నీకు విడుదల ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడి కుటుంబంలో గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఒక్కసారి ప్రభుని అడుగుతావా? అమ్మ నోరు తెరుద్దాం, సేవకులు నోరు తెరుద్దాం. నీ భార్యతో నీ మాటలు ఎలాగున్నాయి, నీ ఆలోచనలు ఎలాగున్నాయి? ఒకవేళ నిష్ఠూరపరుస్తున్నావా నీ భార్యని? ఏ విషయంలో నీ భార్యని క్షమించలేకపోతున్నావు? ఏ విషయంలో నీ భర్తను క్షమించలేకపోతున్నావు? ఒక్కసారి ప్రభు నన్ను క్షమించిన ఆయన అని అడుగు. ఒక్కసారి నన్ను క్షమించుకును. భార్య దగ్గర నేను తగ్గించుకోలేకపోతున్నాను ప్రభా, నా భర్త దగ్గర తగ్గించుకోలేకపోతున్నాను ప్రభా. ఒక్కసారి ప్రభుని అడుగుతావా?
అమ్మ నోరు తెరుద్దాం. నా తల్లిదండ్రుల్ని సన్మానించలేకపోతున్నాను ప్రభా, నన్ను క్షమించు నాయనా అని ఒక్కసారి అడుగుదాం అమ్మా. ప్రేమ కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు నీ నోటి నుంచి పశ్చాత్తాపము, ఒప్పుకోలు కావాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు అడుగుతున్నావేంట్రా అనే దేవుడు కాదాయన. నూతన కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ వీధిలో, అనేక మంది మీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య నిన్ను నీ కుటుంబాన్ని వాడుకుని అనేక మందికి దీవెనకరంగా చేయటానికి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే ప్రభువా నాలో అసూయ ఉంది, ద్వేషం ఉంది, క్షమించు నాయనా అని అడుగుతావా? నన్ను క్షమించు అంటే ఆయన క్షమించే దేవుడు. సిలువ రక్తంలో ఆయన ఆల్రెడీ కడిగేశాడు. నువ్వు క్షమించమని అడుగు. ప్రభువా నన్ను క్షమించు నాయనా, నీ రక్తంలో కడిగావు, నీ కొందనాలు. దేవుని యొక్క సమాధానాన్ని, రక్షణ ఆనందాన్నిలోకి నువ్వు మళ్ళీ వచ్చి దేవుని యొక్క సమాధానాన్ని నువ్వు అనుభవిస్తూ ఆ సమాధానం నీ ద్వారా అనేక మందికి వెళ్ళటానికి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. You are not here by accident. ఎవ్వరో లేచి నుంచున్న వాళ్ళు ప్రమాదవశాత్తు ఇక్కడ లేరు. దేవుడు ప్రేమను అర్థం చేసుకో. దేవుడు ఇంకో రకంగా మాట్లాడితే నువ్వు తట్టుకోలేవు, ఉన్న మైండ్ పోద్ది. అందుకని ప్రేమతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఇంకా ఎవరినన్నా క్షమించలేకపోతున్నావా? క్షమించే మనసు నాకు ఇవ్వు ప్రభా అని అడుగుతావా? ఆయన సిలువ వైపు చూస్తావా? ఆయన పునరుద్ధాన శక్తి మీద నువ్వు ఆధారపడితే నీకు జయం ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. కరోనాలో నిన్ను బ్రతికించి ఉంచాడు. ఎందుకు ఈ బ్రతుకని ఎన్నిసార్లు అనుకున్నావు? ఎందుకు సస్తే పోలా అనుకున్నావు? ఎందుకురా బాబు నా బ్రతుకు అనుకున్నావు? కానీ దేవుడి ప్లాన్ వేరుగా ఉంది. ఒక్కసారి పరిశీలన చేసుకో. తండ్రి, మీ పాదాలు పట్టుకుంటున్నాం.